ఈరోజు మనము అర్థశాస్త్రానికి ఒక కొత్త నిర్వచనాన్ని గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాం. అర్థశాస్త్రానికి శామ్యూల్సన్ ఎకనామిక్స్ అనే బుక్లో ఒక నూతన నిర్వచనాన్ని ఇచ్చాడు. దీన్నే వృద్ధి నిర్వచనము అంటారు, గ్రోత్ ఓరియంటెడ్ డెఫినేషన్ అని చెప్పి అంటారు. అంటే సంపద నిర్వచనము, శ్రేయస్సు నిర్వచనము, కొత్త నిర్వచనం తర్వాత నోబెల్ బహుమతి గ్రహీత శామ్యూల్సన్ అర్థశాస్త్రానికి తన అర్థశాస్త్రం అనే పుస్తకంలో వృద్ధి నిర్వచనాల గురించి వివరించాడు. వృద్ధి నిర్వచనంలో అర్థశాస్త్రం అనేది ఏ విధంగా సమాజం కానీ ప్రజలు కానీ ద్రవ్యాన్ని ఉపయోగించి కానీ ద్రవ్యం లేకుండా ఉండే ఆర్థిక వ్యవస్థలో పరిమితమైన వనరులను ఉపయోగించుకోవడం ద్వారా ప్రత్యామ్నాయ ప్రయోజనాలు కలిగిన ఈ యొక్క ఉత్పత్తి సాధనాలను ఉపయోగించుకోవడం ద్వారా ఎలా వస్తువులను ఉత్పత్తి చేసి ఆ వస్తువులని సమాజంలోని వివిధ వర్గాల వారికి ఎలా పంపిణీ చేస్తారు అనే దాని గురించి అర్థశాస్త్రం అనేది అధ్యయనం చేస్తుంది. అంటే శామ్యూల్సన్ వచ్చి తన నిర్వచనంలో ఇతర నిర్వచనాల కన్నా కూడా ఈయన కొద్దిగా విస్తృతమైన పరిధిగా దీన్ని నిర్వచించాడు. ఈ నిర్వచనంలోని ముఖ్యాంశాలు ఏంటి? ఈ నిర్వచనం ముఖ్యంగా రాబిన్స్ నిర్వచనం లాగానే కొరత గురించి ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చింది. అంటే వనరులు పరిమితంగా ఉంటాయి, అంటే కోరికలు తెచ్చే వనరులు పరిమితంగా ఉంటాయి, ఆ వనరులకి ప్రత్యామ్నాయ ప్రయోజనాలు ఉన్నాయి. కాబట్టి ప్రత్యామ్నాయ ప్రయోజనాలు ఉన్నందువల్ల, వనరులు కొరతగా ఉన్నందువల్ల కొరత అనే దాని గురించి ఈయన కూడా ఎక్కువ కొరత ప్రాధాన్యత ఇచ్చాడు. అదేవిధంగా ఈ యొక్క నిర్వచనంలో చలనత్వం అనేది ఉంటుంది. అంటే ఈ యొక్క వస్తువులు అనేవి వస్తువులని సమాజం కొరకు, సమాజంలో వివిధ వర్గాల వారికి వస్తువులు అనేవి పంపిణీ చేయబడతాయి. ఆ పంపిణీ చేసేటప్పుడు ప్రజెంట్ జనరేషన్కి ఏ విధంగా వస్తువులు అవసరము అని మాత్రమే కాకుండా భవిష్యత్తులో ఉండే వివిధ వర్గాల వారికి ఎలా వస్తువులు అవసరమవుతాయి వాటిని గురించి కూడా చెప్పాడు. అంటే ప్రస్తుత అవసరాలు, వర్తమాన అవసరాలు, భవిష్యత్తు అవసరాల గురించి దృష్టిలో పెట్టుకొని వస్తువులు అనేవి ఇక్కడ ఉత్పత్తి చేయబడ్డాయి. కాబట్టి ఈయన వర్తమానము, భవిష్యత్తు మొదలైన సమయానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చాడు. కానీ సంపద నిర్వచనం కానీ, శ్రేయస్సు నిర్వచనం కానీ, కొరత నిర్వచనం కానీ ఈ టైంకి ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వలేదు. నెక్స్ట్, ఈ నిర్వచనము విస్తృత పద్ధతిని కలిగి ఉంది. అంటే ఈ యొక్క నిర్వచనం అనేది నీకు ఈ నిర్వచనం అనేది నీకు ఆ యొక్క ద్రవ్య సంబంధమైన ఆర్థిక వ్యవస్థలో కావచ్చు, వినిమయ ఆర్థిక వ్యవస్థలో వినిమయ వినిమయ పద్ధతి, వస్తు వినిమయ పద్ధతి, ఆర్థిక వ్యవస్థ కావచ్చు, ద్రవ్య ఆర్థిక వ్యవస్థ కావచ్చు, అన్నిటికీ నీకు ఇది సూటబుల్ అవుతుంది. అంటే వినిమయ వస్తు వినిమయ పద్ధతి కాలంలో డబ్బులు ఇచ్చి వస్తువులు ఇచ్చి వస్తువులు తీసుకునేవాళ్ళు, డబ్బులు కనుక్కోబడ్డా కాబట్టి ఆ సమయంలో కూడా వస్తువులు ఎలా ఉత్పత్తి చేయబడ్డాయి, ఎలా నీకు పంపిణీ చేయబడ్డాయి అనేది వివరించింది. ప్రస్తుతం వచ్చి ద్రవ్యాన్ని కనుక్కున్న తర్వాత ద్రవ్య ఆర్థిక వ్యవస్థ అంటారు. ఆ ద్రవ్య ఆర్థిక వ్యవస్థలో ఎలా వస్తువులు ఉత్పత్తి చేయబడ్డాయి, ఎలా పంపిణీ చేయబడ్డాయి సమాజానికి అనేది నిర్వచనం వివరించింది. కాబట్టి ఈ నిర్వచనము విస్తృత పరిధిని కలిగి ఉంది అని చెప్పి చెప్పవచ్చు. అదేవిధంగా ఈ నిర్వచనము ఆర్థిక వృద్ధి గురించి ఎక్కువగా నొక్కి చెప్పింది. ఇతర నిర్వచనాలు ఆర్థిక వృద్ధి గురించి చెప్పడం. ఆర్థిక వృద్ధి అంటే అభివృద్ధి చెందిన దేశాల్లో అమెరికా, జపాన్, బ్రిటన్ వంటి ఎలా వస్తువులు అనేవి ఎక్కువగా ఉత్పత్తి పెరుగుతుంది, నూతన సాంకేతిక పరిజ్ఞానం ద్వారా వాళ్ళు అనేక వస్తువులు ఎక్కువగా ఉత్పత్తిని పెంచుతారు, అటువంటి ఉత్పత్తి ఎలా పెరుగుతుంది అనే దాని గురించి ఈ యొక్క నిర్వచనం ఇక్కడ నొక్కి చెప్పింది. అంటే భవిష్యత్ అవసరాల కొరకు ఎక్కువ వస్తువులు ఉత్పత్తి చేయాల్సి ఉంటుంది. ఆ ఎక్కువ వస్తువులు ఉత్పత్తి చేయాలంటే ఆర్థిక వృద్ధికి సంబంధించింది. అటువంటి ఆర్థిక వృద్ధి భావన గురించి ఈ నిర్వచనం వచ్చి వివరించింది.